బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే 129వ వర్ధంతి. నేడు సావిత్రిబాయి పూలే 129వ వర్ధంతి సందర్భంగా మహిళా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షురాలు సింగం లక్ష్మి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే తన 9వ ఏట జ్యోతిరావు పూలేను వివాహం చేసుకుని తన భర్త అడుగుజాడల్లో నడిచినటువంటి గొప్ప వీరనారి అని కొనియాడారు. స్త్రీలకి విద్య నిషేధించిన ఆ రోజుల్లో జ్యోతిరావు పూలే తన భార్య సావిత్రిబాయి పూలేకి విద్యాబుద్ధులు నేర్పించి పాఠశాలను నెలకొల్పారని కొనియాడారు. అటువంటి వారి విగ్రహాన్ని పార్లమెంట్లో, అసెంబ్లీలో పెట్టాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో యువజన సంఘం అధ్యక్షులు మునాసా ప్రసన్న, బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శి గుండు వెంకటేశ్వర్లు, విశ్వ బ్రాహ్మణ సంఘం రాష్ట్ర కార్యదర్శి కూరెళ్ల విజయ్ కుమార్, జిల్లా కోశాధికారి జరిపోతుల రమేష్ గౌడ్, అధికార ప్రతినిధి పుట్ట వెంకన్నగౌడ్, యాదవ సంఘం విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షులు బెల్లి నాగరాజు యాదవ్, యువజన సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లబోయిన సతీష్ యాదవ్, వెంకన్న యాదవ్, కంచెనపల్లి క్రాంతి, పల్నాటి మోహన్, వల్లకాటి శ్రీనివాస్, పగిళ్ల కృష్ణ, మోత్కూర్ వెంకటాచారి, సతీష్, తాళ్ల భద్రయ్య, రుద్ర లక్ష్మీనారాయణ, చిలుకూరి శ్రీనివాస్, దేవులపల్లి నరసింహ, అల్లి సతీష్ యాదవ్, దొడ్డికొర్ల లింగం యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి ఇవాళ సావిత్రిబాయి పూలే 128వ వర్ధంతి సందర్భంగా మరి క్లాక్ టవర్ కోర్టు ఎదురైన బీపీ మండల విగ్రహం దగ్గర మరి ఆమె పూల ఫోటోకు పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. 18వ శతాబ్దంలోనే ఒక మహిళా శక్తిగా మారి మరి అంధకారంలో ఉన్న బాలికల జీవితాలలో విద్య అనే జ్ఞానంతో ఆమె వెలుగులు నింపిన మహోన్నతమైన వ్యక్తి. మహిళలకు ఆమె యొక్క ఆదర్శాలను మరి ఆమె యొక్క గొప్పతనాన్ని గుర్తు చేసుకుంటూ పలు రంగాల్లో మహిళలు ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ మరి ఈరోజు ఆమె వర్ధంతికి మరి పురస్కరించుకొని ఇక్కడ మేము అందరం కూడా బీసీ సంక్షేమ మరి సభ్యులమంతా కూడా ఇక్కడికి వచ్చేసి ఆ ఫోటోకు నివాళులు అర్పించడం జరిగింది. మరి జై సావిత్రిబాయి పూలే.
నల్గొండలో బీపీ మండల్ విగ్రహం దగ్గర ఈ యొక్క సావిత్రిబాయి పూలే 128 వర్ధంతిని బీసీ నాయకులందరూ కలిసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. జ్యోతిరామ్ సావిత్రిబాయి పూలే యొక్క ఆశయాలను అందరూ నెరవేర్చాలి. ఆ రోజులలో ఆమె స్త్రీకి విద్య అవసరం అనే పోరాటంలో అగ్రగామిగా నిలిచి ఈరోజు ఇంతమంది స్త్రీలు ఇంత పర్సంటేజ్ వాళ్ళు విద్య నేర్చుకున్నారంటే ఆమెదే ప్రభావం అని చెప్పవచ్చు. అందువల్ల ఈ రకంగా సావిత్రిబాయి పూలే చేస్తున్నటువంటి ఈ శ్రమకి మనం అందరం కూడా ఈరోజు స్త్రీలు ఈ రకంగా విద్య నేర్చుకొని ఉన్నత స్థాయికి ఎదగడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మరొకసారి ఆమెకు వర్ధంతి సందర్భంగా అందరం కూడా బీసీ నాయకులు అందరం కూడా నివాళులర్పించడం జరిగింది.
సావిత్రిబాయి పూలే 128వ వర్ధంతి సందర్భంగా నల్గొండ బీసీ మహిళా సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షురాలు సింగం లక్ష్మక్క గారి ఆధ్వర్యంలో నిర్ణయించడం జరిగింది. వారు తన భర్త అయినటువంటి జ్యోతిరావు పూలే ఆమెకు 150 సంవత్సరాల క్రితమే విద్యను బోధించి స్త్రీలు ఈ సమాజంలో ఎప్పుడైతే వాళ్ళకు సమాన వాటా ఉంటుందో ఈ సమాజమే వెలుగులోకి వస్తుందని వాళ్ళకి విద్య నేర్పించినటువంటి గొప్ప నాయకుడు. వారి శ్రీమతిగా ఉంటూ వారి అడుగుజాడల్లో నడుస్తూ ఆనాడు ఉన్నటువంటి బ్రాహ్మణ వ్యవస్థకు శూద్రులు విద్య నేర్చుకోకూడదని ఒక పంతం బట్టి వారు చదువు చెప్పడానికి పోతున్నా కూడా ఒక 52 పాఠశాలలు నెలకొల్పి మహిళా లోకాన్ని మేల్కొల్పినటువంటి వీరనారి. వారి జయంతిని అధికారికంగా ఉంచాలని, అసెంబ్లీలో పార్లమెంట్లో ఆమె విగ్రహాన్ని పెట్టాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీపీ మండల్ గారి విగ్రహం వద్ద కలెక్టరేట్ బంగ్లా దగ్గర ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించుకోవడం జరిగింది. ఆమె యొక్క 128వ వర్ధంతి సందర్భంగా మహిళలను ఒకటే కోరుతా ఉన్నాం, ఆమెని ఆదర్శంగా తీసుకొని మీరు సాటి మహిళలని విద్యావంతులుగా తీర్చిదిద్ది అందరినీ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటా ఉన్నాం. ఒక మహిళ విద్యావంతురాలైతే ఖచ్చితంగా ఆ కుటుంబం బాగుపడుతుంది. ఆ కుటుంబం బాగుపడుతుందంటే కొన్ని గ్రామాలు, అదేవిధంగా జిల్లాలు, రాష్ట్రాలు, అదేవిధంగా దేశం కూడా అభివృద్ధి చెంది ప్రపంచం కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. ఆమెని ఆదర్శంగా తీసుకొని మహిళలు ముందుకెళ్ళాలి. ఆమెని జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వము సెలవు దినంగా, ఉపాధ్యాయుని సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే గార్ల విగ్రహాలని ఇవాళ అసెంబ్లీలో, అదేవిధంగా పార్లమెంట్లో వారి యొక్క విగ్రహాలను ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.